సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణ వాసవి క్లబ్ విజయం అధ్యక్ష కార్యదర్శుల ప్రమాణ స్వీకారోత్సవం స్థానిక వాసవి భవన్లో ఘనంగా జరిగింది. అధ్యక్షులుగా జల్లా జనార్దన్ రావు, సెక్రటరీగా సోమిశెట్టి సతీష్, కోశాధికారిగా కనమర్లపూడి శ్రీహరి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ఐపీసీ జిల్లా ఇన్ఛార్జి, ఆర్ఎస్, ఆర్ఈసీ, ఆర్సీ, జెడ్సీలు మరియు బీజేపీ నాయకులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
భవతి యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంకీర్తయే దేతాయేవ దేవతా క్రీడాతి పర్యాప్త్యనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రమ ఉత్తమ మహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిదు యశస్వీ భవ దిగ్విజయీ భవ వాసవి మాత దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. నిత్య శ్రామిక ఆ కర్షక కార్మిక అందరికీ మంచిగా మంచి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించాలి.
ఇటు ఏయ్
ముందుగా మీకు టైం ఇవ్వాలి. ఈ యొక్క ఫౌండేషన్ అభివృద్ధి కోసం మీరు పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శతమానం భవతి శతా యత్పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇటు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.